Hello friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన వీడియో పల్లీ పట్టి. ముందుగా దీనికి కావాల్సింది రెండు కప్పుల వేరుశనగ గింజలు, రెండు కప్పుల బెల్లం. ముందుగా ఇలాచీ పౌడర్ దంచి ముందుగా పక్కన పెట్టుకుంటున్నాను. దాంతోపాటు బటర్ కొద్దిగా తీసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకుని వేరుశనగ గింజల్ని సిమ్లో పెట్టుకొని ఏడు నిమిషాల వరకు మనం వేయించుకోవాల్సి ఉంటుంది. అంటే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకుంటే మనకి ఏడు నిమిషాల వరకు టైం పడుతుంది. చాలా దోరగా నిదానంగా వేయించుకోవాలి. ఈ పల్లీ పట్టి చాలా ఆరోగ్యానికి మంచిది. పిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా తీసుకోవచ్చు. బెల్లం ఎంతో ఆరోగ్యానికి మంచిది. ఈ పల్లీలు ఈ విధంగా దోరగా పొట్టు విడిపోయే వరకు వేయించుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఈ పప్పుల్ని పొట్టు తీసే విధానం చూపిస్తాను. నేను ఒక క్లాత్ బ్యాగ్లోకి వేసుకున్నాను. చల్లారిన తర్వాత వేసుకున్నాను. వేసుకుని చపాతీ కర్రతో ఈ విధంగా స్ప్లిట్ చేశాను. ఆల్మోస్ట్ పొట్టంతా విడిపోయి పప్పులు కూడా స్ప్లిట్ అయిపోయి ఉంటాయి రెండుగా. ఒకసారి మీకు చూపిస్తాను. కొద్దిసేపు రుద్దిన తర్వాత మనకి ఈ మాత్రం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ కొద్దిగా రుద్దినామంటే మొత్తం పొట్టు పోయి స్ప్లిట్ అయిపోతుంది. ఇప్పుడు ఆ పప్పుల్ని మళ్ళీ ఒకసారి చేత్తో బాగా నలుపుకుందాం. ఏమైనా పప్పులున్నా కూడా ఇప్పుడు నలిగిపోతుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఉన్న పొట్టును కూడా బాగా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పాన్ పెట్టుకొని మనం తీసుకున్న రెండు కప్పుల బెల్లాన్ని వేసుకుందాం. రెండు కప్పుల వేరుశనగ గింజలకి రెండు కప్పుల బెల్లం ఖచ్చితంగా వేసుకోండి, లేకుంటే మీకు పొడి పొడిగా అయిపోయే అవకాశం ఉంటుంది. రెండు కప్పుల బెల్లం వేసుకున్నామంటే మనకి పాకం బాగా వస్తుంది, ఈక్వల్గా సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ తీయగా కావాలంటే ఇంకొద్దిగా కూడా బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం ఎప్పుడైతే కరగడం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని ఇందులోకి వేసుకుందాం. బెల్లం ఈ విధంగా కరగడం స్టార్ట్ అవ్వాలి. ఈ విధంగా మీకు బెల్లం నురగ్గా రాకపోతే కొద్దిగా వంట సోడాని వేసుకోండి. నేనైతే ఇది మా ఊరు నుండి తెచ్చిన బెల్లము కాబట్టి ఇది చాలా బాగుంటుంది. కాబట్టి ఇందులోకి వంట సోడా వేయాల్సిన అవసరం లేదు. పాకం పట్టిందా లేదా మనం ఈ విధంగా నీళ్ళల్లోకి వేసి చూస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు మనము ఇలాచీ పౌడర్ వేసుకుందాం. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీల్ని వేసుకుందాం. మన ఛానల్లో డైలీ ఒక స్నాక్ అప్లోడ్ చేస్తున్నాను పిల్లల కోసం. మరెందుకు ఆలస్యం, ఒకసారి నా ప్లేలిస్ట్ని విజిట్ చేయండి. ప్లేలిస్ట్ విజిట్ చేసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. పల్లీలన్నీ కూడా ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుందాం.
మా పిల్లలైతే Snacks ఎవ్రీడే ఎప్పుడు కూడా ఇంట్లో చేసినవే లైక్ చేస్తారు. నేనైతే ఇది మా పిల్లల కోసమే చేశాను. మరి మీరు కూడా మీ పిల్లల కోసమే కదా ట్రై చేస్తారు. తప్పకుండా నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకుందాం. ఆ ప్లేట్కి బాగా బటర్ రాసి పక్కన పెట్టుకుందాం. బటర్ ఎందుకు రాస్తున్నానంటే మనం ఈ పల్లీలది మిక్స్ ఇందులోకి వేసిన తర్వాత మనకి తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ప్లేట్లోకి వేసుకుందాం. ఈ విధంగా మనం ప్లేట్లోకి వేసుకుని బాగా స్ప్రెడ్ చేసుకుందాం. స్ప్రెడ్ చేసుకోవడానికి మనము చపాతీ కర్రను కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్లేట్ అంతా కూడా ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు నేను ఒక చాకు తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పీసెస్ని స్ప్లిట్ చేసుకున్నాను.
Mo, C, R.
మధ్య మధ్యలో మీకు వినిపిస్తున్న వాయిస్ చిన్నోడిది. ఈ విధంగా మనము లైన్స్ వేసుకునేసి ముందుగానే పక్కన పెట్టేసుకుందాం. బాగా ఆరిన తర్వాత మనం ప్లేట్ నుండి తీసుకోవచ్చు. నాకైతే ప్లేట్ నుండి తీయడానికి కొంచెం ఇబ్బంది అనిపించింది కాబట్టి నేను ప్లేట్ని ఇంకొక ప్లేట్ పైన బోర్లించి ఈ విధంగా తీసాను. ఒక ప్లేట్లో ఉంది, ఆరిన తర్వాత ఈ విధంగా ఉంది చెక్కి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఆరిపోయిన తర్వాత నేను తీసేసాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే ఈ వీడియో మీకోసం. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.